అవును.
Agriculture purpose.
అవన్నీ వస్తాయి. సో అది
గవర్నమెంట్ మళ్ళీ ఏమన్నా సర్వే చేయమని చెప్పి
అవును. చెప్పండి. ఈరోజు కూడా
మేము ఆఫీసర్ అడిగితే ఇంకా సార్ మాకు ఏం రాలేదు.
ఎవరు?
మూడు రోజుల ముందు నేను అడిగిన వ్యవసాయ అధికారులు, అట్లేం రాలేదు సార్, ఇంకా సర్వే చేయండి.
ఆ. ఖచ్చితంగా. దానికి ఇది కూడా ఉంది, మనం ఎకర్కి మళ్ళీ పదివేల రూపాయలు కూడా ఉంది. ఇది ప్రిలిమినరీ మనం సర్వే అయిన తర్వాత డీటెయిల్డ్ సర్వే కూడా జరుగుతాం.
ఎంత మార్గేజ్ చేసుకున్నప్పుడైతే మాకు ఎంతున్నా మా ల్యాండ్ ప్రకారంగా అంత ఇవ్వాలంటే మేము ఆల్రెడీ ల్యాండే మార్గేజ్ చేసి ఇస్తున్నాం. అది బ్యాంకర్స్ ఇవ్వాలనేది
Two lakhs
మీరు లోన్ అంటున్నారా, రుణమాఫీ?
దానికి ఇన్స్ట్రక్షన్ అవసరం లేదు. మార్గేజ్ చేసుకుంటే లోన్ ఎంతన్నా
ఇస్తారు. అదే అగ్రికల్చర్ ఇంటి లోన్ కానీ
మార్టగేజ్.
Amount six lakhs ten lakhs.
mortgage ఎక్కువ ఉంటుంది.
అదే సార్, ఇప్పుడు అది టైం పడుతుంది. ఇప్పుడు అది రెండు లక్షల పైనది ఇంకా.
అటువంటి మా ఆదిలాబాద్ జిల్లాలో ఉట్నూరు, ఇందరవెల్లి, గాదిగూడ, నార్నూరు సమైనటువంటి రైతుల యొక్క పంటలు దాదాపు మాకున్న సమాచారం ప్రకారంగా ఆరు వేల నుంచి ఏడు వేల ఎకరాలు పత్తి, సోయా, కంది పంట నష్టం జరిగిందని, కానీ ప్రభుత్వం ప్రైమరీ లెక్కలు మాత్రం ఏదైతే రెండు వే రెండు వేల తొమ్మిది వందల ఎకరాలు మాత్రమే మరి జరిగిందనేది ప్రిలిమినరీ రిపోర్ట్ పంపించారు. మేము కలెక్టర్ గారిని ఒకటే రిక్వెస్ట్ చేశాం, మరి రెవెన్యూ అండ్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ అయితే డీటెయిల్ రిపోర్ట్ కొరకు సర్వేలు జరుగుతూ ఉన్నాయో రెండు వేల తొమ్మిది వందల ఎకరాల మీద అయితే ప్రైమరీ రిపోర్ట్ పంపినరో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము ప్రతి విలేజ్ నుంచి కూడా మరి మా కార్యకర్తలతోటి రైతులతోటి మాట్లాడి రిపోర్ట్ తెప్పించుకున్నాం. అంచనా మేరకైతే ఆరు నుంచి ఏడు వేల ఎకరాలు ఖచ్చితంగా పంట నష్టం జరిగింది. అది మీరు ఇంకా మరి సర్వేలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆ సర్వేలో మీరు పంపినటువంటి ప్రిలిమినరీ రిపోర్ట్ కరెక్ట్ కాదు. మీరు డీటెయిల్ రిపోర్ట్ చేయించి ప్రభుత్వానికి పంపితే పాపం రైతులకు ఏదైతే నష్టం జరిగిందో వరదల వల్ల అది సాయం చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఒకటి. రెండవది, మరి ఎకరానికి ఇలా పత్తి కానీ సోయా కానీ కంది కానీ అయితే ఇలా మహబూబా నగర్ మహబూబాబాద్లో కానీ మరి ఖమ్మంలో కానీ ఏ రకంగా అయితే పంటలకు నష్టపరిహారం మరి ఏదైతే ఇస్తా ఉన్నారో అట్లనే మరి దాంతోపాటు ఇల్లు నష్టపోయినా, పశువులు నష్టపోయినా, ఏ రకంగా అయితే అక్కడ వరదలలో నష్టపరిహారం ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు మరి కేంద్ర మంత్రి వచ్చి కూడా కేంద్రం నుంచి కూడా సాయం చేస్తామని చెప్పిండ్రు. మరి ఇటు కేంద్రం, రాష్ట్రం కూడా ఈ రకంగా రైతులను ఆదుకొని మరి ఇండ్లు కూలిపోయిన వాళ్ళకి కానీ, పాక్షికంగా కానీ, ఫుల్లీ డ్యామేజ్ కానీ మరి జరిగినాయి. అందుకొరకే.